ఓం శాంతి. ఈరోజు ఫిబ్రవరి 26, 2025 శివరాత్రి పండుగ. శివబాబాతో పాటు అతీతమైన ప్రియమైన జన్మదినాన్ని జరుపుకునే ఆత్మిక పిల్లలందరికీ శివ జయంతి శుభాకాంక్షలు. పిల్లలకి కూడా జన్మదిన శుభాకాంక్షలు. శివబాబా ఏ కర్తవ్యం కోసమైతే ఈ సృష్టిలో అవతరించారో తండ్రి కర్తవ్యంలో సహయోగులైన పిల్లలందరూ కూడా తండ్రితో పాటు ఈ సృష్టిలోని పూర్తి అజ్ఞానం అనే చీకటినంతా తొలగించి జ్ఞానం యొక్క ప్రకాశాన్ని నలువైపులా వ్యాపింపచేసి ఆత్మలందరికీ కూడా ముక్తి జీవన్ముక్తుల యొక్క ఆస్తిని ఇప్పించేసి నిజమైన శివరాత్రిని జరుపుకునే పిల్లలందరికీ కూడా జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు శివబాబా వినిపించిన మురళి సారాంశము. మధురమైన పిల్లలు, ఇప్పుడు పాత వస్త్రాలను అంటే శరీరాలను వదిలి ఇంటికి వెళ్ళి మళ్ళీ నూతన వస్త్రాలు నూతన ప్రపంచంలో తీసుకుంటామని మీకు అపారమైన సంతోషం ఉండాలి అంటున్నారు బాబా. ప్రశ్న: డ్రామాలోని ఏ రహస్యాన్ని అతి సూక్ష్మంగా అర్థం చేసుకోవాలి? సమాధానం: ఈ డ్రామా పేను వలె చాలా నెమ్మదిగా నడుస్తూ ఉంటుంది. టిక్ టిక్ అని జరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు ఏ విధంగా ఎవరు నటిస్తున్నారో అదే విధంగా 5000 సంవత్సరాల తర్వాత మళ్ళీ పునరావృతం అవుతుంది. ఇది చాలా సూక్ష్మంగా అర్థం చేసుకోవలసిన రహస్యము. ఏ పిల్లలైతే ఈ రహస్యాన్ని యథార్థంగా అర్థం చేసుకోరో వారు డ్రామాలో ఉంటే పురుషార్థం చేస్తాంలే అని అంటారు. వారు ఉన్నత పదవిని పొందలేరు అంటున్నారు బాబా. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, మేము ఎంతవరకు అర్హులుగా అయ్యామని మీ నాడిని మీరే చూసుకోండి. అర్హులుగా అయి సేవకు రుజువునివ్వాలి. జ్ఞానం యొక్క పరాకాష్ఠతో బంధనముక్తులుగా అవ్వాలి.
ఒక్క తండ్రి యొక్క మతాన్ని అనుసరిస్తూ ఆంతరికంలోని అవగుణాలను తొలగించుకోవాలి. దుఃఖం కలిగించేటటువంటి స్వభావాన్ని వదిలి సుఖమునిచ్చే వారిగా అవ్వాలి. జ్ఞానరత్నాలను దానం చేయాలి. ఈరోజు వరదానం మన్మనాభవ యొక్క విధి ద్వారా బంధనాల బీజాన్ని సమాప్తం చేసేవారు నష్టామోహ స్మృతి స్వరూప భవ. వరదానం యొక్క వివరణ: బంధనాలకు బీజం సంబంధం. తండ్రితో సర్వ సంబంధాలు జోడించుకున్నప్పుడు ఇక ఇతరులెవ్వరితో కూడా మోహం ఎలా ఉంటుంది? సంబంధం లేకుండా మోహం అనేది ఉండదు. మోహం లేకుంటే బంధనం కూడా ఉండదు. బీజాన్నే సమాప్తి చేసేశారు అంటే బీజం లేకుండా వృక్షం అనేది ఎలా జన్మిస్తుంది? ఒకవేళ ఇప్పటి వరకు బంధనాలుంటే దీని ద్వారా కొన్ని బంధనాలు తెంచేశారు, కొన్ని బంధనాలు జోడించారని రుజువైంది. అందువలన మన్మనాభవ యొక్క విధి ద్వారా మానసిక బంధనాల నుండి కూడా ముక్తులుగా అయి నష్టమోహ స్మృతి స్వరూప నష్టోమోహ స్మృతి స్వరూపులుగా అవ్వండి. అప్పుడు ఏం చేయాలి? బంధనాలు ఉన్నాయి, తెగిపోవటం లేదు అనే ఫిర్యాదులన్నీ కూడా సమాప్తి అయిపోతాయి అంటున్నారు బాబా. స్లోగన్: బ్రాహ్మణ జీవితానికి శ్వాస ఉమంగ ఉత్సాహాలు. అందువలన ఎటువంటి పరిస్థితిలో కూడా ఉమంగ ఉత్సాహాల యొక్క ప్రెషర్ అనేది తగ్గిపోరాదు అంటున్నారు బాబా. మంచిది. ఓం శాంతి.